పనస తొనలు తినేసి మనం గింజలు పడేస్తాం కదా వేస్ట్ అని చెప్పి, కానీ పడేసే గింజలతో మనం స్నాక్ చేసుకోవచ్చండి. పిల్లలకైతే చాలా నచ్చుతుంది ఈ స్నాక్ చేసి పెట్టారంటే. అలాగే ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు అప్పటికప్పుడు మనం జస్ట్ ఒక పది నిమిషాలు చేసి పెట్టచ్చండి. స్నాక్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేశారంటే ఇంకా గింజలు పడేసే ప్రసక్తే ఉండదండి, అంత బాగుంటాయి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. తప్పకుండా మీకు ఈ రెసిపీ నచ్చుతుందండి, కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. మనము గింజలు అనేది పైన పొట్టు ఉంటుంది కదండి, ఆ పొట్టు తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. పచ్చివే కట్ చేసుకున్న వాటిని మనం బౌల్తో కొలిచి తీసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత కొద్దిగా సోంపు వేసుకొని ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కారం తగినన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం ముక్క కూడా వేసుకొని దీన్ని బాగా మిక్సీ పట్టుకోవాలండి. బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా బరగ్గా ఉండాలండి, ఎక్కువ మెత్తగా ఉండకూడదు. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాము. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు, అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మనం ఏ కప్పుతో కొలుచుకొని తీసుకున్నామో గింజల్ని ఆ కప్పుతోనే హాఫ్ కప్పు శనగపిండి వేసుకోవాలండి. శనగపిండి వేసిన తర్వాత మొత్తం చేతితోటి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. నీళ్ళు అనేది వేయకూడదండి, ఫస్ట్ బాగా మిక్స్ చేసుకోవాలి. జస్ట్ ఒక స్పూన్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. నీళ్ళు అయితే ఎక్కువ పట్టదండి, కాబట్టి నీళ్ళు ఎక్కువ వేసుకోకండి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని అరచేతిలో పెట్టుకుని లైట్గా ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఇలాగే చేసుకొని ఒక ప్లేట్లో ఉంచుకుంటే ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడి చేసుకోవాలి. వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి. ఎందుకంటే మనము పనస గింజలు పచ్చివే కదా వేసుకున్నాం కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు ఆ గింజలంతా కూడా బాగా క్రిస్పీగా బాగా కుక్ అవుతాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి వడలంతా కూడా. చూడండి, బాగా మంచి కలర్ వచ్చేసాయి. వీటిని మనము బయట ఉంచినా కూడా ఒక మూడు రోజులు కూడా అస్సలు పాడవండి, బాగుంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక వారం రోజులు కూడా నిల్వ ఉంచుకోవచ్చండి, అస్సలు పాడవవు. మిగతా అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకొని తీసుకుందాము. చూడండి, రెడీ అయిపోయాయి. పైన అంతా కూడా చాలా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఒక్కసారి రుచి చూసారంటే ఇంక గింజలు పడేసే ప్రసక్తే ఉండదండి, అంత బాగుంటాయి టేస్ట్ అయితే. దీన్ని సైడ్ డిష్ కూడా తీసుకోవచ్చండి, పిల్లలకు స్నాక్ కూడా ఇవ్వచ్చు. నచ్చింది కదా, అయితే వెంటనే ట్రై చేయండి. ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి.